హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కీట కీట కిన్నర్లు చమ్ము చక్కురాలు వంపైన పల్ల జడలే
వంపైన బల్ల జడలేటు ముడియాల, వంపైన బల్ల జడలేటు ముడియాల,
పల్ల జడాల మీద పడటాకుల మీద బయటి గొల్ల కింద రోడ్డు ముడియాల బయటి గొల్ల
ముడియాల పైటి గోళ్ళ కింద రోడ్డు ముడియాల.
ఊరూరు బ్రహ్మల్ల ఊరు జారా విలిసి బాలలకు బాల వడగరే టుంగుటియాల పిల్లగల్ల పేరు పెట్టరే టుంగుటియాల. తనూరు బ్రహ్మల్ల తాను చేర విలిసి బాలలకు బాల వడగరే టుంగుటియాల పిల్లగల్ల పేరు పెట్టరే టుంగుటియాల. ఓ తల్లి చంద్రరేఖ రాజా పులియేంద్ర మహారాజా, నీ పెద్ద కొడుకు పేరు హరిశేఖరం, నీ చిన్న కొడుకు పేరు వేనాడు శివశేఖర్ అని పేరు పెట్టిండు. అచ్చిన బ్రాహ్మణయ్య వేనాడు కనుకనే అవదానం అత్రదానం గోవుదనం అనుకోని బ్రాహ్మణయ్య వెళ్ళిపోని రాజుకు వేనాడు కనుక పులేంద్ర మహారాజుకి ఇద్దరు కొడుకులు పుట్టిన సంగతి మరి అదే పోంగా చూడు వేనాడు కనుక గంత బొంతల వల్లకు గంగెట్ల వల్ల తెలిసింది. మరి గంత బొంతల వాళ్ళు గంగెట్ల వాళ్ళు ఊళ్ళ పంటి పోయి మరి ఏనాడు కనుక నేను చూడు వాని కోట్లున్నా కూటికి లేనట్టు మాట్లాడతారు. మరి ఏనాడు గంత బొంతల వాళ్ళు గంగెట్ల వాళ్ళు కోట్లున్నా కూటికి లేనట్లు మాట్లాడతారు. ఓరి వారి వస్తున్నారు వస్తున్నారు ఓరి కొట్ట
ఓ కొడుకు, ఓ రాజుగో, వస్తున్నారు వస్తున్నావురా. ఓ ఎదురో ఉన్నాయో తమ్మి,
ఓ వస్తున్నా,
ఓ తమ్మి, ఓ ఇచ్చిన పాట గుడిసెల్ని, ఓ గింత రంగులేదు గింత అవసరం లేదు.
ఓ వస్తున్నా వస్తున్నా.
పోందా నువ్వు కప్పెత్తుకొని పోతే నువ్వు మంది ఉన్నప్పుడే పో, మంది లేనప్పుడు పోతే బగ్గాయి ఏమడి పడతారు
ఆగే నువ్వు ఆగే.
చాలు.
మన ముడ కొడుకులు. మరి పడరా ఎర్రగ బుర్రగా ఉన్నావని.
ఓ పెళ్ళాన్ని నమ్మనునికి ఆ బాధ
ఏ మా కొడుకమ్మడు అద్దు. ఏం చేయాలి, నా రాత కసంటా పిల్ల దొరికింది.
చూడు, మంచి మళ్ళా మంచి మంచిగా కనబడద్దు.
మళ్ళీ ఎప్పుడైనా మంది లేనప్పుడే పోతుంది పట్టవాటి.
ఇనుప సమరంలో మా వెనక అయింది వాళ్ళ పని.
మా తాత లెక్కన.
ఉన్నారు ఉన్నారు.
ఓ
ఓ అమ్మే తమ్మి ఉన్నా.
ఓ కోటిగా, ఓరి కోటిగా, ఉన్నా ఉన్నా, పట్టుకో పట్టుకో, బుర్ర పట్టుకో, డోలు పట్టుకో, డోలు పట్టుకో, డోలు.
ఓ పట్టుకున్నా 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 పట్టుకున్నా.
పెట్టుకోరంటే
అప్ అప్ అప్.
ఓ గట్ల కొడతావా?
ఓ ఎట్ట కొట్టాలి, ఏం చేయాలి?
గట్టి కొట్టు.
మన పందిరి కొమ్మకి ఎత్తి మనసువాడి మెత్తవాడి, ఇది మెత్తవాడి అవుతుందా? అప్ అప్.
ఓ పప్పుతో నిన్ను వెనకకెళ్ళిపోతుంది.
ఓ ఏం మాట్లాడతావు? ఓ పట్టుకోవద్దా ఉన్నారు కోటికో పీక పట్టుకున్నావురా
ఓ వస్తున్నా వస్తున్నా వస్తున్నా
నీకు నీకుంటున్నారా?
మన పోద్దా?
నీకు ఆ కోటిగా లేకుండా నీకుంటున్నా నీ సంసారం చేస్తున్నా.
ఓ నా ఇజ్జత్ ఇస్తావా? ఉన్నావురు అయితే తీరు
పోదాం పారా. గంట బందల వాళ్ళు చూడు గంగట
గంగెద్దరా వాళ్ళరా, అయ్యో గంటవంతరా వాళ్ళు చూడు. నడు నడు ఏనాడు మాత్రం పులుగు రాజాట ధనమాత్రుడాట దండివాడాట పులుగు రాజు.
స్వామి
ఓ
ఓరి గంగ
ఓ కోచి ఉంచింది
కోచించుకుందని మనుషులు పెట్టుకోపాడుకో.
ముందే ఓ రాయి కట్టుకోపోయినావు.
నీ తాడు చెప్ప ఓ చీరమ్మంటే చీర కొట్టుకోమంటావు.
పెట్టుకోమంటావు. ఓ
గంగ గంగ తీసుకొని ఊళ్ళ మీద బల్లల కూడా గంగెద్దును తీసుకొని
ఓ రాయి పెట్టుకో పెట్టుకోపోయినావు. పోనీ
గంట
గంటబందల వాళ్ళు గంగెట్ల వాళ్ళు గంగెద్దును తీసుకొని ఊళ్ళ మీద పుచ్చారు కడతారు.
పీకులు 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 ఆప్ ఆప్ లంచ పీకులే ఆప్ ఆప్ ఆప్.
వాళ్ళు చూడు. ఓ ఉత్తన కొట్టు కొట్టు, ఉత్తన కొట్టు,
వారి ఈత కాడిపోతురా, ఈత కాడిపోతున్నాడు ఇంకా.
ఓ ఓ ఏమవుతారు? ఏం మాట్లాడుతున్నావు? ఓ పాడు ఉన్నావా స్వామి?
ఉత్తన కొట్టు, ఓ
ఓ బాబా అయ్యో బాబా ఓ గమన గుడ్
కొట్టు కొట్టు.
ఈ గంగ పా పీకులు
అయ్యో గంట బొందల వాళ్ళు చూడు, గంగెద్దుల వాళ్ళరా. అయ్యో గంట బొందల వాళ్ళు చూడు.
గంట
రాజు పురేంద్ర రాజు ఏనాడు అన్న మాట తప్పడాట, వద్ద మాట దాట. అడిగినోళ్ళకు దానమిట్టుడు కాటి, ఇద్దరు కొడుకులు పుట్టిలు కాటి మనం బాగానే అడగాల, ముండ కొడుకు గట్టిగానే అడగాల మనము.
ఓ అడగాలి అన్నమాట తప్పడాట బా.
ఓ రాజుగారు రారు, పోదాం రారా.
ఓ జై పాడు బసవను
ఓరన్నా ఇవాటి రోజున కనుకనేమి సక్కడి నాగరాజు కాలము చేసిండు. ఇవాటి రోజున సక్కడి నాగరాజు కాలము చేసినందుకు ఇప్పటికప్పటికంటారు గంట మంద వాళ్ళకు ఎంగట్ల వాళ్ళకు పందిరి కిందనేమో పాక సెల్ల నడుక్కుంటారు, కాట్నం కాడనేమో కర్రావు నడుక్కుంటారు, ఇంటి కాడనేమో దుడ్డబర నడుక్కుంటారు. మరి ఏనాడు కనుకనేమి పలాని నాగరాత్రి ఇవాళ కనుకనేమి చూడు ఒకవేళ
ఏంది అబ్బో నేనైతే మంచిగా
బర్రె పిల్లల నడచీరును
ఏ మంచి ఉమా సంజయ్ పండుగ
గంగెద్దులు తోలుకొని రాను రాను కనుక తోకల పల్లె కచ్చిండు.
రాను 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 ఏనాడు తోకల పల్లకి ఏనాడు ఏరవచ్చిందో అగుగా నాగరన్న రా నాగరాజన్న జరిగిపోతే ఏనాడు అది పెద్దగా పండగ ఆశపడి వచ్చిన గంట బొంతల వాళ్ళు.
తోకల పల్లెకు ఇలా అయితే ఉన్నది వాళ్ళ బాపు వాళ్ళ అవ్వ
మరి ఆత్మగల్ల ఏనాడు నాగరాజన్న ప్రాణం పోతే అమ్మా గా ఏనాడు మాత్రం చనిపోయినప్పుడు గా నాయనా జంపయ్యా గవ్వ శోభవ్వ గా భార్య మరి ఆత్మగల్ల కన్న కొడుకు ఉంటే ఇవాళ కొండంత మనిషి వెళ్ళిపోయినా అని గంత బొంతల వాళ్ళు వస్తే అయ్యా దాని వల్ల ఇచ్చినట్టు దాని వల్ల ఇచ్చినట్టు ధర్మాలు వేసినట్టు అయ్యా గంత బొంతల వాళ్ళకైనా
వాళ్ళు తోడు
ఉన్నోళ్ళు పండుగ చేపిస్తారు ఈయన పేరు మీద.
నాగరాజన్న ప్రాణం పోతే గా భార్య పూజవ్వ గా కన్న కొడుకు ఉన్న పలాన నాన్న జంపయ్య మరి ఆత్మగల్ల శోభవ్వ అవో ఆత్మగల్ల చెల్లె రమవ్వ గా చెల్లె యమున గా బావా చిరంజీవి గా బావా హరీషు ఉన్న పంట తింటే తాగుతే ఉంటదా పది మేకలు పోసుకొని విందు ఎత్త వచ్చేటోళ్ళు వత్తరు పేటోళ్ళు పోతారా అని అగో ఏనాడు మాత్రం ఒగ్గు కళాకారులు తీసుకొచ్చి ఇలా నాగరాజన్న పేరు మీద రామ రామన్న ఏనాడు పండుగ వేసినట్టు. అయ్యో సచ్చినాగా జీవి అయినా సచ్చినాగా జీవి అయినా సరగమందు ముడతదో అమ్మా సచ్చినాగా జీవి అయినా చనిపోయిన నాగరాజన్న జీవి సరగంలోనే చల్లగా నిలబట్టాలి. అదే మనున్నలకు ఏనాడు ఒక్క ఎల్లలకు ఆత్మ బంధువులకు ఏనాడు మాత్రము కనుకున్న కన్న తండ్రికి ముట్టిన ముత్యం కావాలి, పట్టిన బంగారం కావాలి, ఒకల జీవన మోక్షం కలవాలి, కళాకారులు కళాకారం ఉండాలి. ఆరు కోట్ల మూడు కోట్ల మునులు డెబ్బై కోట్ల దేవన దేవతలు అంగలింగాలు ఆచార మంతులు కొండగట్టు వంజ నుంచి కొరవీర స్వామి దాకనే అమ్మా. నాగరాజన్న కుటుంబ సభ్యులు ఆయురారోగ్యంగా అష్ట సంపతో ఇష్టభాగ్యతో సల్లంగా ఉండాలనయ్యా.
అయ్యో
తేడా తేడా ముండ కొడకంటే పోసి శీలేమ పోసి కందపాయే.
గట్టి గట్టిగా గట్టిగా గట్టి
ఓ రాజుగా
ఓ ఎన్నిసార్లు పోతాడు కోసి.
ధర్మకాంత
ఓ పుణ్యాత, అయ్యో ప్రియరాజా, అయ్యో నీ బాధ్యత కాలు మొక్కుతా, అయ్యో అయ్యో నీ బాధ్యతలు, ఓ మొక్కు, అయ్యో నీ బాధ్యతలు, నీ కాలు మొక్కుతా లంజే మొక్కు, అయ్యో నీ బాధ్యతలు, ఓ
మొక్కు పట్టుకో పట్టుకో.
మొక్కులని పిల్ల కోసిపోతాను.
ఓ అత్త అయితే నీ కోసి పట్టుకుంటా నీ మొక్కు.
ఓ నా గోసి పట్టుకుండా నేను మొక్కల్లా, నువ్వే మొక్కు నా నువ్వు అంత కలిసి మూడు పట్టుకో మూడు పట్టుకో.
ఓ అయ్యా నీ మూడు ఇక్కడ మొక్కుతా,
నీ కనెక్షన్ ఇస్తా ఇద్దరు మొక్కినట్టు.
ఓయ్యా మూడు పట్టుకో మూడు పట్టుకో, నీ కలెక్షన్ ఇస్తే మనం ఇద్దరం మొక్కినట్టే.
ఓ ఏ ఓ అయ్యా నీ మూడు దిక్కుల మొక్కుతా, ఓ ఎడ పడతావు ఎడ మొక్కుతావు, ఏమో ముడి మొక్కుతావే.
ఇక ఒక్కో మొక్కు. అయ్యో గట్ల కాదు, నువ్వు రాజకాలు పట్టుకుంటివి, నాకు సందు దొరకపోయే, అందుకని మున్సిపాలిటీ పట్టుకుంటా.
ఇక నాకు దండం పెడతాడు, దండం పెట్టాడు.
ఆ పెట్టినట్టేనే బాంచను.
ఓ బాధ్యత
మరి పిలగా ఆపుదీకతో అపకారనైతి, నిలిపిదీకతో నిలదోసినైతి, దోస్తికతో దోసకారినైతి.
రోజుగానైతే
హరే రామచంద్రవేణి రామాది రామ. మరి అలా జరిగేటి పండుగ ఎవరిదయ్యా?
మరి ఎవరి పండుగ?
మరి కదిరవారి సంస్థానాన, కదిరవారి ఇళ్ళల్లా, మరి ఆత్మగల్ల నాగరాజన్న పేరు మీద మరి కథ చెప్పించే దాతలు, అన్నం పెట్టే ప్రభులు ఎవరెవరయ్యా?
మరి ఎవరు ఎవరెవరు?
మరి మేనత్త రాజవ్వ,
మేనత్త రాజవ్వ,
ఆడబిడ్డ కవిత, ఆడబిడ్డ సునీత, ఆడబిడ్డ అనిత, మరి బిడ్డ నిహారిక, మరి చెల్లె ప్రియాంక.
ఆడబిడ్డ కవితవ్వ, ఆడబిడ్డ సునీత, ఆడబిడ్డ అనితవ్వ, బిడ్డ నిహారిక, చెల్లె మరి ప్రియాంక.
మరి ఏనాడు మాత్రం ఇంతమంది ఇంతేనా? మరి ఇంతమంది కలిసి ఆత్మగల్ల ఏనాడు నాగరాజన్న పేరు మీద మరి తింట తాగుతూ ఉంటుందా?
ఓకే. అరే మీద
పది మేకలు పోసుకొని విందు చేస్తే వచ్చేటోళ్ళు వత్తరు, పోయేటోళ్ళు పోతారు.
అరే
ఒక్కొక్క రోజు గడిసే ఏనాడు మాత్రం ఏడాది పొద్దు గడిసే. మరి ఇంతమందిలోన అందరు కానత్తలు గాని నాగరాజన్న కానత్తలేడా అని నువ్వు ఎక్కడెళ్ళిపోయినవురా నానా?
అయ్యో
ఇంతమందిలోనా అందరూ కనబడతల్లు గాని నీ బంగారు ముఖం కానత్తలేదు. నీ భార్య అడగబట్టే నీ కన్న కొడుకు నా బాబు లేడా అని నీ కొడుకు అడగబట్టర కొడుకా, నీ తల్లి శోభవ్వ నా కొడుకు ఏడి, ఇవాళ నా కొడుకు ఉంటే నాకెంత తీర ఉండునాని నీ అవ్వడగబట్టే నాగరాజన్నా అమ్మా నీ తండ్రి చంపయ్యా ఏడాది పొద్దు గడిసే నా కొడుకుగా నత్తలేడా అని నీ తండ్రి అడగబట్టే నువ్వు ఎక్కడెళ్ళిపోతివి నాగరాజు? నీ బిడ్డలు అడగబట్టనే అన్నా ఓ అన్నా, అయ్యో గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పాటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్లరా బండెళ్ళిపోతూ ఉంటే బండిలో నాగరాజు ముందెళ్ళిపోతూ ఉంటే అయ్యో ఇవ్వల్ల మేనత్త రాజవ్వ, ఆడబిడ్డ కవితవ్వ, ఆడబిడ్డ సునీత, అడ్డగోలు తిరిగనా ఆడబిడ్డ అనిత, ఆ బిడ్డ అని హరిక, ఆ చెల్లె ప్రియాంక, అడ్డగోలు తిరిగనా. నువ్వు గాటేటు పోతున్నావు, నీళ్లు గీడ ఉంది, మీ జాగాడ ఉంది, రమ్మని పిలిచినారా, పిలిచిన రానవ్వా, పలికిన రానవ్వా, నేనెళ్ళిపోవంగానే ఎడగట్టి పేడగట్టి పేడల్ల నన్ను పెట్టి కుమరింటి కుండతోని మదిగింటి డప్పుతోని సాలింటి బట్టతోని నన్ను దాగ నంపినారా, దింపుడు గల్లాల కాడ నన్నల్ల దించినారా, దింపుడు గల్లాల కాడ ఓ అల్లుడా నాగరాజాని మేనత్త రాజవ్వా, గాడి బిడ్డ కవిత, గాడి బిడ్డ సునీత, ఆడి బిడ్డ అనితవ్వా, గా బిడ్డ నిహారిక, గా చెల్లె ప్రియాంక, అమ్మా గా భార్య పూజవ్వా, ఒరి కొడక విశ్వలేజు ఇయ్యాలా ఓ నాన్న జంపయ్యో, ఓ అవ్వా శోభవ్వా, ఆఖరి పిలుపు పిలుచుకోమన్నప్పుడు ఓ చెల్లె రామవ్వా, నా చెల్లె యమనవ్వా, ఓ అన్నా నాగరాజన్నా నీ మీరు గిద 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 ఉరికచ్చి చెల్లల్లారా నా చెవిలోన మూతి పెట్టి మీరు అన్నారు విని చెల్ల చెల్లె. నేను పిలిచిన రానవ్వా, ఆ పలికిన రానవ్వా, ఆ నేనెళ్ళిపోవంగనా రానాని నేను అంటే రమ్మని ఎవడు అనే. నేను బాటొంటి పోతంటే మీ ఆడిబిడ్డలు కలిసినప్పుడు మందలిచ్చి మాట్లాడటం నేను ప్రేమ గల్లా అగో నాగరాజును పోతున్నా, అగో నా పిల్లలు ఉంటాను, నా కొడుకు ఉంటాడు అవ్వలాలా, ఈ అడిగి నా పేరు మార్చిపోతుంది, ఏడాది పొద్దు గడతంది, అవో తెల్లారిది ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతే నా భార్య ఒక్కది నా కొడుకు ఒక్కడు, అగో పురికాసి పురుగు పోలే మా అమ్మ నాన్న చూస్తారు. ఓ బలగమామికు దండం పెడతన్నా, నేను రానాని నేనంటే వాళ్ళు రమ్మని ఎవరన్నారాని ఆత్మగల్ల నాగరాజన్న ప్రాణం ఓవంగా గా బలగంతోని మాట చెప్పిండా, బంధుత్వంతోని మాట చెప్పినాడా. నేను అట్ల కొన్ని రోజులు మంచాల ఉన్నగాని నా భర్త ఉన్నడా అని నా భార్య తీర కొద్ది బతుకునేమో, నా కొడుకు ఉన్నడా అని నా వైరాలు తీర కొద్ది బతుకునేమో. ఓ యములారా, గా యముల మీద మన్ను పోసిన్నా, ఆ యముల మీద దుమ్ము పోసిన్నా, నేను రానాని నేనంటే వాళ్ళు రమ్మని యములన్నరే అవ్వా. అయ్యా దుఃఖంబు పెట్టినాడా, ఆవు తోకబట్టినా, ఆదారి ఈగినాడా, గోవు తోకబట్టినా, గోదారి ఈగినాడా, ఒగ్గుల్ల జగ్గులో ఓలారి గంటలో చక్కని నాగరాజు చుక్కల్ల కలిసినాడా. మరి ఆత్మగల్ల నాగరాజన్న పేరు మీద ఆత్మగల్ల ఆడబిడ్డలు, ఆత్మగల్ల బిడ్డలు, ఆత్మగల్ల మేనత్తలు కలిసి రామరామన్న శబ్దం వాళ్ళకిచ్చిన వారికి ముట్టింది ముత్యంగాల పట్టింది బంగారంగాల ఒగ్గుల దీవెన మోక్షంగల వాళ్ళ కళాకారు కళాకారం ఉండాలి. ఆరు కోట్ల మూడు కోట్ల మూడు డెబ్బై కోట్ల దేవన దేవతలు వంగలింగాలు వాచన మంతులు కొండగట్టు వంజనిచ్చి కొరవీర స్వామి దాకా చనిపోయిన నాగరాజన్న జీవి సరగంలోన సల్లంగి నిద్రపట్టాల వేములవాడ గుడికాడ రాజరాజుని గుడికాడ గండ జ్యోత నిలిచిపోవగాక. అవో అవే పోవంగా ఆత్మగల్ల ఆడబిడ్డలకు, ఆత్మగల్ల బిడ్డలకు, ఆత్మగల్ల కొడుకులకు, ఆత్మగల్ల ఏనాడు అభయరాజులకు, ఆత్మగల్ల భార్యకు, ఆత్మగల్ల మేనత్తలకు, అవగా పాలె బలగానికి చనిపోయిన ఏనాడు నాగరాజన్న జీవి కలలోన నీడలోన కనబడిపోవలరా ఓ రామా రామా. మరి వాళ్ళ సంగతి ఆ చోట ఉండంగా జరిగే కథలు మరి ఎట్లా ఉన్నాయమ్మా? మరి చిన్నబాప చిన్నబాపు పద్మయ్య ఉన్న పలానా నాగరాజన్న పేరు మీద, కొడుకు నాగరాజన్న పేరు మీద కడుపులో పుట్టకున్న ఏనాడు మాత్రం కన్న కొడుకు లెక్క రెక్కల్ల బుక్కల్ల మా దాంట్లో ఏనాడు మెదిలేటోడు. ఎక్కడెళ్ళిపోతివిర కొడుక కొడుక యాడున్నవగాని బాపని పిలువవురా ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
కొడుకా నువ్వు ఎక్కడ ఉన్నా బాబా పిలువరా, ఓరయ్యా నీ అడుగుల కరువైపాయనురా.
కొడుకాయ్యాడున్నవ గాని ఇయ్యా బాపని పిలువవురా ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
కొడుకాను ఎక్కడ ఉన్నావో పాపని పిలవరా,
పాపని పిలువవురా ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై.
పాయనురా.
అయ్యా చిన్నబాబు నేనైనా నేనెళ్ళిపోతున్నా నేనల్లా లేనా నీ నా ఇల్లు తొవ్వాలు మరిచి ఉండా కాని చెప్పనా నీ కొడుకు. అయ్యో యమలోకం వెళ్ళిపోయినా నాగరాజు కొడుకాయాడున్నవ గాని
కొడుకాను ఎక్కడ ఉన్నా పాపని పిలవరా,
ఓరయ్యా నీ అడుగుల
అడుగుల సవ్వడి కరవైపాయనురా.
ఓ చిన్న బాబు ఇయ్యాల నేను చిన్న బాబుల ప్రేమ గల్ల చిన్న బాబుల మరిచిపోయిన బాబు, నేను చిమ్మ చిన్నమ్మల వాదిన నేను అక్క ఎల్లల వాదిన ఓ నాయనా నన్ను ఎట్లా అరుచుకున్నారో నా కొడుకు పొద్దు పొడిచిన కాడ ఉన్నాడు బాబు, నా కొడుకును మరిచి ఉండ కాని అయ్యో మాటల్లా ఎక్కినాడు రా నీ కొడుకు. అయ్యో మాయమాయిపోయిందా నాగరాజు.
కొడుకాను ఎక్కడ ఉన్నా పాపని పిలవరా, ఓరయ్యా నీ అడుగుల.